హలో ఫ్రెండ్స్, నాగ చైతన్యతో విడాకుల తర్వాత సమంత ఎంత డిప్రెషన్లోకి వెళ్ళిపోయిందో మన అందరికీ తెలిసిందే. విడాకుల తర్వాత సమంతకి ఒక వ్యాధి రావడం, ఆ వ్యాధితో బాధపడడం, ఇంకా సమంతకి వచ్చిన కష్టం ఎవరికి రాకూడదు అంటూ చాలామంది అయితే అప్పట్లో మొక్కుకున్నారు. అయితే సమంత ఇటీవల ఎట్టకేలకు ఒక మంచి శుభవార్త అయితే అందరితో షేర్ చేసుకుంది. నాగచైతన్య అయితే పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉన్నాడు. అయితే సమంత కూడా ఎట్టకేలకు పెళ్లి పీటలు అయితే ఎక్కబోతుంది. ఇంకా పెళ్లి డేటు కూడా ఫిక్స్ చేసుకుని అందరికీ షాక్కి గురి చేసిందనే చెప్పవచ్చు. అయితే పెళ్లి కొడుకు కూడా మన తెలుగువాడే. ఇంకా తెలుగుంటి కోడలుగా రెండోసారి కూడా సమంత కాబోతుంది అంటూ ఇంకా samantha fans అయితే పండగ చేసుకుంటున్నారనే చెప్పవచ్చు. అయితే పెళ్లి కొడుకు ఎవరా అనేసి ఆరా తీస్తే గత కొన్ని రోజులుగా సమంత family man director రాజ్తో అయితే డేటింగ్లో ఉందంటూ చాలా ప్రచారం అయితే జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఆ డైరెక్టర్తో ప్రేమాయణం నడుపుతుంది, ఆ డైరెక్టర్ని త్వరలో పెళ్లి చేసుకోబోతుంది అంటూ ఎన్నో వార్తలు అయితే వచ్చాయి. అలాగే వీళ్ళిద్దరూ కలిసి అయితే బిగ్ బాల్ టీంని కూడా కొనుగోలు చేసి అలాగే ఎక్కడ పడితే అక్కడ వీళ్ళిద్దరూ అయితే కనిపించడంతో ఇంకా అందరూ ఫ్యాన్స్ కూడా సమంత రాజ్ని పెళ్లి చేసుకుంటుంది అంటూ ఫిక్స్ అయితే అయిపోయారు. అలాగే అప్పట్లో వ్యాలంటైన్స్ డే రోజు కూడా సమంత రాజ్తో దిగిన ఒక ఫోటోనైతే తన ఇన్స్టా పోస్ట్లో పెట్టి అందరికీ ఒక హింట్ అయితే ఇచ్చేసింది. రాజ్ అయితే మన తెలుగువాడే. అయితే రాజ్కి ఆల్రెడీ గతంలో పెళ్ళయింది. అయితే అతనికి విడాకులు కూడా అయిపోయాయి. ఈ మధ్య సెలబ్రిటీలకైతే పెళ్ళైన వాళ్ళని చేసుకోవడం కామనే అయిపోయింది. ఇంకా ఒకరినొకరు బాగానే అర్థం చేసుకున్నారంట. సమంత కూడా చాలా ఇంటర్వ్యూల్లో చెప్పుకునే వచ్చింది, మంచి మనసు ఉండాలి, నా పాస్ట్ని కూడా తెలుసుకొని నా పాస్ట్ గురించి యాక్సెప్ట్ చేసిన వాడైతే నేను ఖచ్చితంగా చేసుకుంటాను పెళ్ళి అనేసి చెప్పడం జరిగింది. అయితే రాజ్కి అయితే తన గతం గురించి తెలుసు. అలాగే ఇప్పుడు ప్రెసెంట్ కూడా వీళ్ళిద్దరూ డేటింగ్లో ఉన్న సంగతి తెలిసిందే. అయితే వీళ్ళ పెళ్లి డేట్ అయితే మే నెలలో ఉంటుంది అంటూ ఇంకా నెటిజన్లు అయితే అంటున్నారు. ఇప్పుడు ఈ వార్త అయితే నెట్టింట్లో వైరల్గా మారిపోయిందనే చెప్పవచ్చు. మరి రాజ్ సమంతల పెళ్లిపై మీ అభిప్రాయం ఏంటో కూడా కమెంట్ అయితే చేసేసేయండి. ఏదేమైనా సమంత పెళ్లి పీటలు ఎక్కబోతున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.